నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 జూన్ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసమంతా ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని కుంభరాశిలో సంచారం. అయితే ఈ ఒక శని భగవానుడు ఈ మాసం 30వ తేదీ నుంచి వక్రించి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. గురువు వృషభంలో సంచారం. ఈ మాసంతో గురు మనకి ఉదయిస్తున్నాడు, అంటే మౌఢ్యమి నుంచి బయటకు వస్తున్నాడు. సూర్యుడు జూన్ 15వ తేదీ వరకు వృషభంలో సంచారం, తదుపరి మిథున రాశిలో సంచారం. కుజుడు ఈ మాసమంతా కూడా మేషరాశిలో సంచారం. శుక్రుడు వృషభ మిథున రాశిలో సంచారం. బుధుడు మిథున కర్కాటక రాశులలో సంచారం. ఇక్కడ శుక్ర మౌఢ్యమి అనేది ఇంకా కొనసాగుతుంది. జూలై 11వ తేదీ వరకు కూడా శుక్ర మౌఢ్యం అనేది ఉంటుంది. అయితే గురు మాత్రం ఉదయిస్తున్నాడు. ఇక్కడ ముఖ్యంగా ప్రేక్షకులకు ఒక సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నానండి. చాలా మందికి ఇప్పుడు గురుబలం వచ్చేసింది, బాగా అవుతుంది అని చెప్తున్నారు. బట్ మాకేమీ మంచి జరగట్లేదు అని కొంతమంది కామెంట్స్ పెట్టడం చూస్తున్నాము. అయితే ఇక్కడ మెయిన్ అండి, అష్టక వర్గ బిందువులు ఇంపార్టెంట్ మరియు దశాభుక్తి కూడా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి గురుబలం వచ్చింది అంటే ద్వితీయ స్థానంలో గురువు గారి సంచారం జరుగుతున్నది. మీ జన్మ జాతకంలో వృషభ రాశికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు? మీరు పుట్టినప్పుడు ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశులలో పాయింట్స్ ఇచ్చుకుంటూ వస్తుంది తన ఒక స్ట్రెంగ్త్తో. ఆ పాయింట్స్ని మనం అష్టక వర్గం బిందువులోనే అంటాం. సో మీ యొక్క జన్మజాతకంలో వృషభానికి గురువు గారు ఎన్ని బిందువులు ఇచ్చారు ఇది చూసుకోండి. 0, 1, 2, 3 ఇట్లా ఇచ్చి ఉంటే కాస్త ఇబ్బంది పెట్టే రకంగా ఉంటుంది. అంటే గురుబలం ఉన్నప్పటికీ అది పెద్దగా యోగించదు. అయితే 3 కన్నా ఎక్కువగా ఉంటే ఆ ఒక గ్రహం అనేది స్ట్రెంగ్త్ అనేది బాగా బలం అనేది ఉంటుందని అర్థం.
అదే సేమ్ ప్రొసీజర్నే ఏల్నాటి శనికి కూడా అప్లై చేసుకోండి. కొంతమంది ఏల్నాటి శని ఇబ్బంది పెట్టదు, ఇబ్బంది పెట్టినా బయటపడుతూ ఉంటారు. కొంతమందికి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోతారు ఏల్నాటి శని టైంలో, చాలా మానసిక పరమైన డిప్రెషన్స్, అపవాదాలు ఎక్కువగా వస్తాయి. శని జన్మరాశిలో వచ్చినప్పుడు ఆ రాశిలో ఎన్ని ఇచ్చాడు బిందువులు అని చూసుకోండి. 0, 1, 2, 1, 2 ఇచ్చి ఉంటే చాలా డేంజర్, చాలా డిప్రెషన్లోకి తీసుకెళ్తాడు. మరియు మీ యొక్క దశాభుక్తి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. దశా పీరియడ్ ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ఏ దశ జరుగుతుంది, భుక్తి ఏంటి, ఆ దశాభుక్తికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు బుధ మహాదశ రాహుభుక్తి జరుగుతుంది అనుకోండి, శివ సహస్రనామం చదువుకోవాలి. మనమే ప్రతిరోజు చదువుకోవడము, లేదా మనము పంతులతో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివ సహస్రనామం చేయండి అంటే చేస్తారు. అదే ఇప్పుడు మనకి గురు మహాదశలో రాహుభుక్తి అనుకోండి, తిలా హోమం చేసుకోవాలండి. తిలా హోమం అంటే ఇది పితృదోషాలలో పితృదోష పరిహారం చేసేటప్పుడు ఆ పరిహార భాగంలో తిలాహోమం అనేది కూడా ఒకటి ఉంటుంది. అదే చంద్రమహాదశలో శుక్రభుక్తినో బుధభుక్తినో అలా ఉన్నప్పుడు, లేదా శుక్ర మహాదశలో చంద్రభుక్తి ఉన్నప్పుడు మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలి. ఇలా దశాభుక్తిలో వచ్చినప్పుడు మనము వాటికి తగ్గట్టుగా ఆ దశాభుక్తి రాకున్న ముందే పరిహారాలు చేసుకోవాలి. రేపు ఎగ్జామ్ అన్నప్పుడు పిల్లవాడు చదివితే ఏమవుతుంది, ఎగ్జామ్ రాస్తే మనకి నో యూజ్ కదండి. సో అలానే దశాభుక్తి ఇంకో 1 మంత్కి ప్రారంభమవుతుంది, నెక్స్ట్ మంత్ వస్తూ ఉంది అన్నప్పుడే మీరు మేలుకొని మీరు ఆ పరిహారాల్ని అప్పటి నుంచే పాటిస్తూ వస్తే ఆ ఒక పెద్దగా దశాభుక్తి పెద్దగా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పెట్టినప్పటికీ దాని నుంచి బయటపడే మార్గం కూడా చూపిస్తుంది. సో ఇది అండి మీకు తెలియాలని చెప్పాను. అష్టకవర్గ బిందులను చూసుకోండి, దశాభుక్తిని చూసుకోండి, వాటికి తగ్గట్టు పరిహారాలు చేసుకుంటూ వెళ్ళండి. సో మీరే స్వతహా పరిహారాలు చేసుకోవడం ద్వారా చాలా రిజల్ట్ అనేది తొందరగా చూడవచ్చు. మీరే కాయ వాచ మనస భక్తితో మీరు పరిహారాలు చేసుకోవడం ద్వారా చాలా చాలా మేలు కలుగుతుందండి. అయితే ఇక ద్వాదశ రాశుల వాళ్ళ ఒక ఫలితాలు ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనము చూసుకుంటూ వెళ్తామండి. ఇక మొట్టమొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో యోగిస్తున్న గ్రహాల సంఖ్య అనేది పెరిగిందండి. ముఖ్యంగా మీకు ఎన్ని రోజులు ఏదైతే మే మాసం మొత్తం కూడా గురు మౌఢ్యమి జరిగి ఉంది. ఈ ఒక మాసం నుంచి గురువు ఉదయిస్తున్నాడు, అంటే గురు మౌఢ్యమి త్యాగం చేస్తున్నాడు. ద్వితీయంలో ఉంటున్న గురువు తృతీయంలో ఉంటున్న జూన్ 15వ తేదీ తర్వాత తృతీయానికి వెళ్ళి ఏదైతే రవిగ్రహ, బుధుడు, శుక్రుడు, తర్వాత మనకి లాభస్థానంలో ఉంటున్న శని, ఈ యొక్క 5 గ్రహాలు కూడా మీకు చాలా యోగ్యమైన ఫలితాలు ఇవ్వబోతున్నారండి. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి కుటుంబంలో వేడుకలు లాంటివి జరగడము, తర్వాత మనకి మంచి సుభోజనాలు, మంచి మంచి భోజనాలు చేయడానికి అవకాశాలు రావడము, ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగి కాస్త ఊరట కలిగించే విధానంగా మీకు అనిపించడము, సమయానుకూలం అనేది కనిపించడము. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఆకస్మికంగా ధనప్రాప్తి యోగం అనేది ఉంటుంది. మీరు ఎప్పుడో 2 సంవత్సరాల కింద ఎవరికో అప్పు ఇచ్చి ఉంటారు, అది ఈ సమయానికి రావడం లాంటిది. సో ఆకస్మికంగా. తర్వాత వచ్చేసి ఉద్యోగంలో అభివృద్ధి లాంటివి కూడా ఈ ఒక సంవత్సరం మీరు చూడవచ్చు. తర్వాత ఇన్ని రోజులు ఏదైతే భార్యాభర్తల మధ్య ఏదైతే కొద్దిగా అనుబంధం లాంటిది, ప్రేమ లాంటిది లోపించి ఉంటుందో, ఇక మీద వాటి నుంచి బయటపడి భార్యాభర్తల మధ్య ఒక బాండింగు, రిలేషన్షిప్ ఇవన్నీ కూడా బాగుండడం లాంటిది, మంచి మంచి మాటలు మాట్లాడడము, మీ మాటకు సమాజంలో విలువ పెరగడము. తర్వాత మనకి ముఖ్యంగా కమ్యూనికేషన్ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళకి, టీచింగ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి, రాజకీయ ఒక విషయంలో రాజకీయంలో ఉన్న వాళ్ళకి, రాజకీయంలో ఏ చిన్న పని చేస్తున్నప్పటికీ కూడా అటువంటి వాళ్ళకి చాలా అభివృద్ధి ఉంటుంది. తర్వాత రైతులకు కూడా చాలా చక్కని ఆదాయ ఫలితాలు ఈ సంవత్సరం మీరు చూసుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మే మాసంలో ఏదైతే మీరు వ్యయస్థానంలో రాహు మరియు కుజ వలన మీరు ఇబ్బందులు పడ్డారో, అన్నెసరీ టెన్షన్స్, నిద్ర అంటే సమయానికి సరిగ్గా నిద్ర లేకపోవడము, నిద్ర చేయలేకపోవడము, ఏదో ఆలోచించడము, ఆకస్మికమైన కొద్దిగా హెల్త్ ఇష్యూస్ లాంటివి, తర్వాత అలిసిపోవడం లాంటివి, సో ఇవన్నీ మీరు ఫేస్ చేసి ఉన్నారో, ఇక మీద జన్మ అంటే కుజుడు వ్యయస్థానం నుంచి జన్మ రాశికి వస్తున్నాడు. అంటే మీ రాశ్యాధిపతి రాశిలోకి రావడము, సో మంచిదే. ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు, శరీర ఒక దృఢత అనేది కాపాడుకోగలుగుతారు. బయటే ఇక్కడ కుజుడు మనకి ఆయన అగ్నితత్వ గ్రహం కాబట్టి మేషరాశిలో ఉండడం అనేది కాస్త కోపానికి గురి అవడము, ఆతురత ఎక్కువడం లాంటివి కూడా కనిపిస్తూ ఉంటుంది ఈ ఒక మాసంలో. మొత్తానికి మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా పెసలతో చేసినది ఏదైనా మీరు అంటే ఈ యొక్క మాసం 10వ తేదీ తర్వాత బుధుడి యొక్క స్థితిగతులను మనం పరిశీలిస్తే మనకి ఆయన చతుర్థానికి వచ్చేస్తాడు కర్కాటక రాశికి. సో పెసలతో చేసిన పదార్థాలని మీరు ఆవులకి తినిపించే ప్రయత్నం చేయండి. లేదా పచ్చ ఆకులు, పచ్చ కూరగాయలు లాంటివి ఆవులకి తినిపించే ప్రయత్నం చేసుకోండి.
ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణం చేసుకోండి. నల్ల మినుములతో చేసిన వడలను ఆహారం రూపంలో కాలభైరవేశ్వరుడికి శనివారం పూట రాహుకాలంలో వేయడము, ప్రతిరోజు కూడా ఆదిత్యహృదయ స్తోత్ర పారాయణం చేసుకోవడం ద్వారా మరియు పక్షులకు కుక్కలకు ఆహారం మరియు నీళ్ళని అందించడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలని మీరు సొంతం చేసుకోవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.